సౌందర్యలహరిలో 11వ శ్లోకం మంచి సంతానం, జీవితానికి అర్థాన్ని పొందటం లభిస్తుంది. 12వ శ్లోకం పారాయణ చేయటం వల్ల శివుని పొందటానికి దగ్గర వాళ్ళు అవుతారు. 13 మూగవాడిని మాట్లాడేలా చేయటం. 14వ శ్లోకం ప్రేమ విషయాల్లో విజయం. 15 కరువు, దోపిడీ మరియు అంటు వ్యాధిని నివారించటం. 16 పద్యాలు వ్రాయగల సామర్థ్యం మరియు పండితుడు అయ్యేటటువంటి సామర్థ్యం. 17 వేదాలలో పాండిత్యం, పదాలపై పట్టు, శాస్త్ర పరిజ్ఞానం. 18 ప్రేమలో విజయం. 19 ప్రేమలో విజయం. 20 అన్ని విషయాలు కూడా నయం చేయటం అన్నమాట. విషజ్వరాలు మరియు అన్ని జ్వరాలను నయం చేయటం. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి శ్లోకాలు అర్థంతో సహా చక్కగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కదా. 11వ శ్లోకం సంతానము కోసరం అన్నమాట. చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళ కళాస్రత్రివలయ త్రిరేఖాభిసార్థం తవ శరణకోణాః పరిణతాః. మా ఈశ్వరి, శ్రీచక్రం 4 శివచక్రాలు, వాటి నుండి ముడివడిన 5 శక్తి చక్రాలతో ఉన్నది. ప్రపంచానికి మూల కారణమైన తత్వంతో కూడినది. నీ నివాసమైన శ్రీచక్రంలోని కోణాలు, అష్టదళాలు, షోడశదళ పద్మాలు, మేఖలా తంత్రంగా 3 మూపురాలు కలిసి 44 అంచులు కలిగి ఉన్నాయి. బిందు, త్రికోణ, వసుకోణ, దశారయుగ్మ, మన్వస్త్ర, నాగదళ, షోడశ పత్ర యుక్తంచ ధరణి సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయా అను నీ నివాసమగు శ్రీచక్ర వర్ణనలో అత్యంత శోభాయమానముగా అత్యంత సౌష్ఠవ రీతిలో బ్రహ్మాండ పిండం సృష్టి ప్రళయ విజ్ఞాన సమస్త రహస్యములను సంకేతపూర్వకముగా పొందుపరచబడిన యంత్రరాజమే శ్రీచక్రము.
అన్ని తంత్రములకు, అన్ని యంత్రములకు, అన్ని మంత్రాలకు దీని యందు సమన్వయము దొరుకును. అందుచేతనే దీనిని యంత్రరాజము, శ్రీచక్రరాజము అని అందరు. అటువంటి శ్రీచక్ర స్వరూపమైన మీ ఇరువురికి నా నమస్సులు. ఇప్పుడు జప విధానము, నైవేద్యము తెలుసుకుందాం. ఈ శ్లోకం, ఈ 11వ శ్లోకం 1000 సార్లు ప్రతిరోజు 40 రోజులు జపం చేసి బూరెలు వెన్న నివేదిస్తే మంచి ప్రయోజనకరమైనటువంటి వంశ ప్రతిష్టను నిలిపే సంతానము కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 12వ శ్లోకం, పరమశివుని ప్రాప్తి, కవిత నైపుణ్యం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్యాదమరల లనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాప మపి గిరిశ సాయుధ్య పదవీ. ఓ హిమవత్ పర్వతరాజతనయా, నీ సౌందర్యమును పోల్చుటకు బ్రహ్మదేవుడు మొదలైన కవి పుంగవులు కూడా సమర్థులు కాకున్నారు. ఎందువలననగా సృష్టిలోని సౌందర్య రాసులైన అప్సరసలు కూడా నీ అందానికి ఆశ్చర్యపొంది తాము నీతో సరిపోజాలము అని మనస్సులో శివునితో ఐక్యము కోరుకున్నారట. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. ఈ 12వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి తేనెను నివేదిస్తే పరమశివ ప్రాప్తి, కవిత్వ సామర్థ్యము, దాని వలన కీర్తి ప్రతిష్టలు వచ్చును అని చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు. సౌందర్యలహరి 13వ శ్లోకం. దేవీ ప్రేమ పొందటానికి, విశేష భక్తిని అందుకోవటానికి, స్థిరత్వానికి అన్నమాట. నరం వర్షీయాంసం నయన విరసన్నర్మసుజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. గళద్వేణీ బంధాః కుచకలశ విస్రస్తశిచయాః హఠాత్ కృత్యత్యాంత్యో విగళితదుకులాయువతయః.
అమ్మా, ఏ పురుషుడు ముదుసలి అయి శరీరము ముడతలు పడి కళ్ళ నిండా పుసులు ఉండి మసక చూపు కలిగి శృంగార భాషణములు కూడా చేయలేని మూఢుడైన వాడు అయినా నీ క్రీగంట చూపులకు పాత్రమైన వానిని చూచుటకు వందల కొలది మదవతులు తమ జుట్టుముడులు విడిపోవుచున్నను పయదలు జారిపోవుచుండగా, బంగారు మొలనూలు జారిపోవుచుండగా వానిని చూచుటకు పరిగెత్తుకుని వెంటపడుతున్నారు కదా. జప విధానము, నైవేద్యము ఈ 13వ శ్లోకానికి. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 6 రోజులు జపం చేసి త్రిమధురమును లేదా అన్నమును నివేదిస్తే లోతైన సత్యప్రేమయందు విశేష భక్తి యందు స్థిరపడుదురని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 14వ శ్లోకం. అంటు రోగములు కరువు బారి నుండి రక్షణ అన్నమాట. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. అమ్మా, సాధకుని దేహమందు పృథ్వీతత్వంతో ఉన్న మూలాధారమునందు 56ను, జలతత్వంతో ఉన్న మణిపూరమునందు 52ను, అగ్నితత్వముగు స్వాధిష్టానమునందు 62ను, వాయుతత్వంతో కూడిన అనాహతమునందు 54ను, ఆకాశతత్వమైనటువంటి విశుద్ధ చక్రమునందు 72ను, మనస్తత్వంతో కూడిన ఆజ్ఞాచక్రమందు 64ను కిరణములు కలవో వాని పైభాగమున ఉండు సహస్రదళ మధ్యనున్న బైందవ స్థానమున నీ యొక్క పాదముల జంట నర్తించును. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. 14వ శ్లోకం. 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి పాలతో చేసిన పాయసాన్ని నివేదిస్తే లోకంలో మహమ్మారులుగా చెప్పబడినటువంటి అంటురోగములు, కలరా, ప్లేగు వంటి బారి నుండి మరియు కరువు కాటకాల నుండి రక్షింపబడుదురని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 15వ శ్లోకం. కవిత్వము విజ్ఞానంలో అభివృద్ధి చెందటానికి. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురిమ మధురీణ ఫణితయః. అమ్మా, శరత్కాలమునందు ఉండు వెన్నెల వలె నిర్మలమైన శరీరము కలదానవు, పిల్ల జాబిల్లితో కూడిన జడ ముడి ఉన్న కిరీటము కలదానవు, కోరికలు తీర్చు వరముద్ర, భయమును పోగొట్టు అభయముద్ర కలదానవు, స్ఫటిక పూసల జపమాలను పుస్తకమును చేతులయందు ధరించిన నిన్ను ఒక పరి అయిన నమస్కరించు సజ్జనులకు తేనె, ఆవు పాలు, ద్రాక్ష పండ్ల యొక్క మధురములను అందించు వాక్కులు రాకుండా ఎట్లు ఉండును? తప్పక వచ్చును కదా తల్లి. జప విధానం. ఈ 15వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి తేనె, పండ్లు, చక్కెర నివేదిస్తే కవిత్వములో, విజ్ఞాన శాస్త్రములో నిపుణత్వం పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 16వ శ్లోకం వేదములు, ఉపనిషత్తులు అర్థం చేసుకోగల శక్తి కోసరం. కవీంద్రాణాం చేత కమలవన బాలాత పరుచిం భజంతే ఏ సంతః కతిచి దరుణామేవ భవతీం విరించి ప్రేయస్వాస్తరుణసర విరించి ప్రేయస్వాస్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్నిర్విదధతి సంతాం రంజనమమి. అమ్మా, కవిశ్రేష్ఠుల చిత్తముల నెడి పద్మ వనములకు బాలసూర్యుని కాంతివగు అరుణాను నామము కల నిన్ను ఏ కొందరు సత్పురుషులు సేవించుచున్నారో వారు బ్రహ్మప్రియురాలు అగు సరస్వతీదేవి వలె మిక్కిలి శృంగార రస ప్రధానములతో గంభీరములైన వాక్కులతో సత్పురుషుల హృదయాలను రంజింపజేయుచున్నారు కదా. జప విధానము, నైవేద్యం. ఈ 16వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి తేనె, పండ్లు, క్షీరాన్నము నివేదిస్తే వేదములు, ఉపనిషత్తులు అర్థం చేసుకోగల శక్తిని పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 17వ శ్లోకం వాక్కు పదములందు శక్తిని, అన్ని శాస్త్రాలలో కూడా ప్రావీణ్యత.
సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః ర్వ్యసిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిర్వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. అమ్మా, చంద్రకాంతమణుల శిలాకాంతి వంటి కాంతి కలిగి వశిన్యాది అష్టశక్తులతోనూ ద్వాదశ యోగినులు కలిగిన నిన్ను ఎవ్వడు చక్కగా ధ్యానము చేయుచున్నాడో అతడు కాళిదాస వ్యాసాదులు మొదలుగా గల మహాత్ముల రచనల వలె మనోహరాలైనటువంటి సరస్వతీదేవి ముఖకమలముల యొక్క పరిమళములు గల రచనలు చేయుటకు సమర్థులు అగుచున్నారు కదా. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. ఈ 17వ శ్లోకం 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తే తేనె, పాలు, చెరుకు మరియు చక్కెర నివేదిస్తే వాక్కు పదములందు శక్తిని, అన్ని రకముల శాస్త్రములందు ప్రావీణ్యత పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 18వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. దైవీ ప్రేమ యందు విజయము, మోహనాశనము, చిత్రకళల నైపుణ్యము ఇవి రావటానికి. తనుశ్ఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరభిణి సరణిభిః తనుఛాయాభిస్తే తరుణ తరిణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమనిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్యధ్వనహరిణ శాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతి నగీర్వాణగణికాః. అమ్మా, ఉదయపు సూర్యుని శోభను పోలిన శోభ కలిగిన నీ శరీరమును ఎర్రదనాన్ని నిండినటువంటి ఆకాశముగా ఎవరు పూజించుచున్నారో అట్టివారు తొట్టుపాటు పడుచు అడవుల యందు లేళ్ల కన్నుల వంటి కన్నులు కల అప్సరసలకు సైతము వశము కారు కదా. జప విధానము, నైవేద్యము. ఈ 18వ శ్లోకం. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి తేనె, పాలు, తాంబూలము నివేదిస్తే దైవీ ప్రేమ యందు విజయము, మోహనాసనము, చిత్రకళల యందు నైపుణ్యము పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 19వ శ్లోకం. ప్రకృతి మీద వసత్వము, విజయము. ముఖం బిందుం కృత్వా కుచయుగ మదస్తదధో ముఖం బిందుం కృత్వా కుచయుగ మదస్థస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మదకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి ఫలం. ససంధ్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘుత్రిలోకే మహ్యా శుభ్రయతి రవీందుస్తనయుగాం. అమ్మా, పరమశివుని పత్ని పార్వతి, శ్రీచక్రంలోని బిందువును నీ ముఖముగాను, దాని క్రింద స్తనములను, ఆ క్రింద శిశువుని శరీరంలోని సగమైన శక్తిని, బిందువు క్రింది త్రికోణంలో క్లీం బీజాన్ని భావిస్తూ ఎవడు ధ్యానిస్తాడో అతడు త్రిలోకాలను మోహపెట్టగలవాడు కదా తల్లి. అంతటి గొప్పతనం నీ మేరు స్వరూపాన్నిదే కదా తల్లి. ఇప్పుడు జప విధానం, నైవేద్యం. ఈ 19వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి తేనె, పాలు, పంచదార నివేదిస్తే ప్రకృతి మీద వసత్వమును పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 20వ శ్లోకం. కుండలిని దోషముల నుండి, విషప్రాణుల నుండి రక్షణ, జ్వర తాపముల నుండి బయటపడటానికి అన్నమాట. కిరంతీ మంగేభ్య కిరణ నికురుంబామృతరసం హృదిత్వా మాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాదారరసియా. మా పాదములు మొదలు శరీరం అంతటి కిరణముల నుండి ప్రసరించుచున్న అమృతమును కురిపించుచున్న చంద్రకాంత శిల్పామూర్తిగా నిన్ను ఏ సాధకుడు ప్రార్థించుచున్నాడో అట్టివాడు గరుత్మంతుని వలె పాపముల నుండి వెలువడుచున్న విషమును హరింపచేయుచున్నాడు. జ్వరముతో బాధింపబడు వానిని అమృతము ధారగా కలిగిన తన నాడుల యొక్క శీతలమైన చూపు చేత జ్వరబాధను తగ్గించి సుఖమును కలుగు చేయుచున్నాడు కదా తల్లి. ఇప్పుడు జప విధానం. ఈ 20వ శ్లోకం నైవేద్యం. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 40 రోజులు జపం చేసి క్షీరాన్నాన్ని నివేదిస్తే కుండలిని దోషాల నుండి, విషప్రాణుల నుండి రక్షణ, జ్వరములు మరియు వివిధ మనోతాపముల నుండి బయటపడగలరు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.